సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా ఇది ఎలాగ మనం చూసుకున్నట్లయితే జాయిగా ఏపీ మీదకైతే దూసుకొస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ తెలంగాణలో మీరు చూసుకుంటే తెలంగాణ బార్డర్ చుట్టూ కూడా తెలంగాణలో అటు తూర్పు తెలంగాణ ఇటు పశ్చిమ తెలంగాణలో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఈ అల్పపీడన ప్రభావం అయితే దూసుకొస్తూ ఉంది. ప్రజెంట్ ఆల్రెడీ మనకి చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఇలా ఉమ్మడి జిల్లాలు, ఈ ఉమ్మడి అన్ని జిల్లాల్లో కూడా మనకి వడగళ్ళతో కూడిన వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు బుధవారం నాడు. అదేవిధంగా కొంతవరకు కర్నూలులోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మనకి ఏపీలో ఈ ఐదు జిల్లాలకి, ఈ ఆరు జిల్లాలకి, ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలకు చూసుకుంటే వీటికి భారీగా వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందన్నమాట బుధవారం నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో బుధవారం ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.